Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన రెసిపీ టమాటో పులావ్. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. నేను రెగ్యులర్గా వాడే రైస్ తీసుకున్నాను. కావాలంటే బాస్మతి రైస్తో కూడా వండుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలని తీసుకుందాం. వీటికి నేను పావు కేజీ టమాటాలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా పట్టుకున్న ప్యూరీని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుదాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చి చీలికలను, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టును ఒక స్పూను వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇవి త్వరగానే మగ్గుతాయి. ఇవి మగ్గాక ముందుగా చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని దీనిలో వేసుకుందాము. మీరు కావాలంటే టమాటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూను పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూను కారము, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. సన్నని మంట మీద కలుపుకుంటూ మధ్య మధ్యలో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూశారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని దీనిలో వేసుకొని కలుపుకుందాము. నానిన బియ్యం కదా, గరిటెతోని నెమ్మదిగా కలుపుకొని మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుందాము. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాము కదా, నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుందాము. అదే బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒకసారి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాము. ఇలా ఉడికాక నెమ్మదిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి సన్నపు సెగ మీద ఎసరు మొత్తం ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాము. రైస్ ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఐదు నుండి పది నిమిషాల పాటు స్టవ్ మీద అలానే ఉంచుదాం. ఏమైనా కాస్త కూస్త తేమ ఉంటే ఆ వేడికి అది గుంజుకుంటుంది. ఇప్పుడు మూత తీసి సర్వ్ చేసుకుందాము. గుమగుమలాడే వాసనతో టమాటా పులావ్ రెడీ అయింది. ఇది పిల్లల లంచ్ బాక్సుల్లో పెడితే ఒక్క ముద్ద కూడా మిగిలించకుండా తినేస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్, సీజన్లో వచ్చే టమాటాలతోనే ఇలా పులావ్ చేసుకొని టేస్ట్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వారైతే. Thank you for watching.